హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక్క చుక్క నెయ్యి, ఆయిల్ కూడా లేకుండా చాలా ఈజీగా జొన్న కుడుములు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. భలే ఉంటాయండి రుచి, తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా జొన్న పిండితో బెల్లంతో కుడుములు చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఈ జొన్న కుడుములు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం తురుము ఉంటే బెల్లం తురుమైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు నీళ్లు వేసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. ఇలా బెల్లం అంతా వాటర్లో కరిగిపోయి వాటర్ లెవెల్లోకి వచ్చేసిన తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లు దాకా తురిమిన ఎండు కొబ్బరి వేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి కూడా వేసుకున్నారంటే కుడుములు చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని ఈ మొత్తం బెల్లం వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు 2 కప్పుల పొడి ఫ్లోర్ వేసుకోవాలన్నమాట. అందులో నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను అండ్ ఒక కప్పు పచ్చజొన్న పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 కప్పుల బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. కుడుములు నార్మల్గా చేసుకోవాలి అనుకుంటే, హెల్దీగా చేసుకోవాలనుకుంటే ఇలా జొన్న పిండి వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు జొన్న పిండి. బియ్యం పిండి మాత్రం పొడి బియ్యం పిండే తీసుకున్నానండి నేను. ఇక ఈ పిండి కూడా ఈ బెల్లం వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి వేయగానే స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోండి. ఇలా ఈ పిండంతా వాటర్లో బాగా కలిసి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం పిండి వేయగానే ఆపేసానండి. ఇలా పిండంతా మొత్తం దగ్గరకు అయిపోయి ముద్దలాగా వచ్చేసిన తర్వాత కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఇది ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకొని పిండిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుంటూ కుడుముల్ని ఒత్తుకోండి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్ర ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్లో అయినా ఎప్పుడూ చేసే పద్ధతిలో కుడుములైనా చేసుకోవచ్చు. లేదా ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఇలా రౌండ్గా చిన్న చిన్న ప్యాటీస్ లాగా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను వీటిని ఆవిరి కుడుములు చేసుకుంటాం కదా, ఆ పాత్ర ప్లేట్స్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, ఆ ప్లేట్స్లో పెట్టుకొని అయినా ఉడికించుకోవచ్చు. ఇలా వన్ బై వన్ చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని కుడుముల్ని ఒత్తుకొని ప్లేట్లోకి తీసుకోండి.
ఆవిరి కుడుము ప్లేట్ అయితే ఇలా ఉంటుంది. ప్లేట్ ఉంటుంది, పైన తడి క్లాత్ ఏదైనా చిన్న క్లాత్ వేసుకొని ఇలా ఆవిరి కుడుము పెట్టుకుంటాం కదా, అదే పద్ధతిలో కుడుములు పెట్టుకోండి. ఇలా క్లాత్ తడిపేసి కుడుముల్ని పైన పెట్టేసి మరలా వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని పైనుండి క్లోజ్ చేసి ఆవిరి కుడుము పాత్రలో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇక స్టవ్ మీద పాత్రలో నీళ్ళైతే పెట్టేసుకున్నాను. నీళ్లు మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ని వీడియోలో చూపించిన విధంగా పాత్రలో సెట్ చేసుకొని మూత పెట్టేసి 15 నుండి 20 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చక్కగా కుడుములన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. నేను ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసి చూశాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇలా మనకి చేత్తో పట్టుకుంటే పిండిగా తగలకుండా కాస్త గట్టిగా అయిపోవాలి కుడుము ఉడికినట్లుగా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్స్ని తీసి బయట పెట్టేసుకొని కాస్త చల్లారిన తర్వాత ఈ కుడుముల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే హెల్దీ అండ్ టేస్టీ జొన్న కుడుములు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది, బలంగా ఉంటారు. అప్పుడప్పుడు ఇలా జొన్న పిండితో కుడుములు చేసి పెట్టారంటే ఇందులో వేసిన కొబ్బరి కూడా మధ్య మధ్యలో తగులుతూ భలే రుచిగా ఉంటాయి. మీరు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు ఈ కుడుముల్లో. చూసారు కదా, కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. లేట్ చేయకుండా మీరు కూడా ఈ కుడుముల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. అండ్ లోపల ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో చూపిస్తాను చూడండి. చూసారు కదా, ప్రతి కుడుము కూడా చాలా రుచిగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ కుడుములు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అటుకుల పాయసం ఇంకా పులిహోర చేశాను. పులిహోర అంటే రెగ్యులర్గా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. అటుకుల పాయసం మాత్రం ఇంతవరకు ఎప్పుడూ చూపించలేదు వీడియో తీసి. సో అందుకోసం ఈరోజు నేను మీ అందరికీ అటుకుల పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక్కసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా అయితే ఈ అటుకుల పాయసం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు అటుకులు తీసుకొని కొన్ని వాటర్ వేసి శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి తీసుకోండి అటుకుల్ని. ఇలా కొంచెం దొడ్డు అటుకులు తీసుకోవాలి ఈ పాయసం కోసం, పల్చటి అటుకులు బాగుండవు. తర్వాత ఇందులో కొంచెం వాటర్ ఉంచుకొని ఈ విధంగా వీటిని పక్కన పెట్టేసుకోండి. అటుకులు కాసేపు నానబెట్టుకోవాలి. ఆ అటుకులు నానేలోపు స్టవ్ ఆన్ చేసి ఒక ఇత్తడి గిన్నె పెట్టుకున్నాను. మీరు నార్మల్ కడాయి అయినా తీసుకోవచ్చు. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని ముందుగా ఉడికించుకోవాలి. ఒక 50% అన్నా సగ్గుబియ్యం ఉడకాలి. అటుకులు మనకి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ముందుగా సగ్గుబియ్యం అయితే ఇలా ఉడికించుకోండి. ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఇంకా త్వరగా ఉడికిపోతాయి. జస్ట్ ఒక 2 మినిట్స్లోనే 50% వరకు సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. తర్వాత ఇందులో ఒక 2 కప్పులు కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను. మీరు పచ్చి పాలైనా వేసుకోవచ్చు.
ఈ పాలల్లో సగ్గుబియ్యం ఇంకా కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోండి. మూత పెట్టేసి అయితే ఉడికించాను. చక్కగా ఇలా సగ్గుబియ్యం అంతా పాలల్లో బాగా ఉడికిన తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల్ని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అయితే మనకి ఒక 70% అన్నా ఉడకాలండి ఈ విధంగా. ఇక సగ్గుబియ్యం ఇలా ఉడికి చిక్కబడిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల్ని వేసుకోండి. చూసారు కదా, ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంచుకుని నానబెట్టుకున్నాము మనం అటుకుల్లో. ఇప్పుడు వేసేటప్పుడు అస్సలు వాటర్ అనేవి లేవు, అటుకులు పర్ఫెక్ట్గా నానాయి. ఇలా నానితేనే పాలల్లో బాగా ఉడుకుతాయి. అటుకులు మొత్తం పాలల్లో వేసుకొని కాస్త చిక్కబడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదా, అటుకులు పాలల్లో బాగా ఉడికి మొత్తం పాయసంలాగా చిక్కబడిపోయింది. ఇలా నాకు అటుకులు పాలల్లో ఒక 5 నిమిషాల్లో అయితే ఉడికిపోయాయి. స్టవ్ని సిమ్లో పెట్టే ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోండి. ఆల్రెడీ అటుకులు పాలల్లో బాగా ఉడికి పాలన్నీ చిక్కగా అయిపోయింది. సో ఇప్పుడు బెల్లం వేసినా సరే పాలు విరగవండి. పాలు పల్చగా ఉన్నప్పుడు వేసుకున్నారంటే బెల్లం పాలు విరిగిపోతాయి. ఇలా బాగా ఉడికి మీరు ఏ పాయసం చేస్తున్నారో ఆ పాయసం జిగురంతా పాలల్లోకి వచ్చేసి ఇలా కొంచెం జిగురు జిగురుగా అయిన తర్వాత బెల్లం వేసుకున్నారంటే ఎప్పటికీ పాయసంలో పాలు మాత్రం విరగవు. పాలు పల్చగా ఉన్నప్పుడు బెల్లం వేసుకుంటే పాలు కంపల్సరీగా విరిగిపోతాయి. సో ఇలా చిక్కగా అయిన తర్వాత బెల్లం వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు మూత పెట్టి కలుపుతూ మధ్య మధ్యలో ఉడికించుకోండి. చక్కగా బెల్లం అంతా పాయసంలో కరిగిన తర్వాత ఫైనల్గా మరొక కప్పు పాలు వేసుకున్నాను. ఏ పాయసంలో అయినా మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్గా ఒక హాఫ్ కప్పు లేదా 1 కప్పు పాలైనా వేసుకున్నారంటే పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక స్పూన్ దాకా యాలకుల పొడి అండ్ ఒక 2-3 చిటికెళ్ళు దాకా కళ్ళుప్పు వేశాను. ఉప్పు కూడా వేసుకుంటాము మేమైతే పాయసంలో. స్వీట్ ఏదైనా సరే ఉప్పు కూడా వేసుకుంటేనే ఆ స్వీట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి బాగా కలిపి దేవుడికి నివేదించుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ అటుకుల పొంగలి లేదా అటుకుల పాయసం టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. నార్మల్ బియ్యంతో చేసిన పాయసం కూడా ఇంత రుచిగా ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇక పొంగలి దించేసిన తర్వాత చక్కగా ఈ గిన్నెకి కాస్త పసుపు రాసి బొట్టు పెట్టేసి దేవుడికి ప్రసాదంగా పెట్టుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రసాదం కూడా, చాలా తక్కువ టైంలో అయిపోతుంది.
గోధుమ పిండితో అప్పాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి కూడా అద్భుతంగా ఉంటాయి.
చిట్టి చిట్టి అరిసెల్లాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఈ అప్పాల కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు బెల్లం తీసుకోండి. అందులోనే ఒక 1 కప్ దాకా వాటర్ కూడా వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లంలో ఇసుక నలకలు లాంటివి ఉంటే వడకట్టుకొని తీసుకోండి. బెల్లం కరిగిన తర్వాత వాటర్ని ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత వాటర్లో ఇందులో ఒక అర స్పూన్ దాకా యాలుకల పొడి అండ్ ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఇది కూడా వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఇలా మరిగిన నీళ్ళల్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండి మొత్తం నీళ్ళల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలవాలన్నమాట పిండి. పిండి వేసిన వెంటనే స్టవ్ మాత్రం కట్టేయాలి. చూసారు కదా, పిండి ఇలా వాటర్లో బాగా కలిసిన తర్వాత మూతని ఇలా వారగా పెట్టుకొని పిండి ఆరిపోయేంత వరకు, పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకొని పిండి కాస్త చల్లారిన తర్వాత పిండి మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చేతికి కాస్త నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకున్నారంటే పిండి అంటుకోదు చేతికి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండిని బాగా మసాజ్ చేసుకోండి. పిండి మనకి చాలా సాఫ్ట్గా రావాలి. పిండి ఒకవేళ లూజ్గా ఉన్నట్లుగా ఉంటే మరొక పావు కప్పు లేదా 2-3 స్పూన్లు దాకా గోధుమ పిండి వేసుకొని కలుపుకోవచ్చు. నేను తీసుకున్న వాటర్కి పిండికి కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఇక పొడి పిండి వేయలేదు. చూసారు కదా, పిండి ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని చిన్న ముద్దల్లాగా తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న సైజ్ ముద్దల్లాగా తీసుకోవాలి అప్పాలు చేసుకోవటం కోసం. ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని ఒక గ్లాస్ కానీ లేదా ఏదైనా గుంట కరెట కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేశారంటే చక్కగా అప్పాలు ఈజీగా రెడీ అయిపోతాయి. గ్లాస్కి కొంచెం అడుగు బాగాన ఆయిల్ అప్లై చేసుకొని ప్రెస్ చేసుకున్నారంటే అప్పాలన్నీ అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చాలా ఈజీ అండి, చాలా తేలిగ్గా అప్పటికప్పుడు చేయొచ్చు ఈ అప్పాలు. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైనా, ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టడానికైనా చాలా బాగుంటాయి. ఇక వేడిగా కాగిన ఆయిల్లో ఈ అప్పాలను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పాలన్నీ ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పాలు మరీ పల్చగా ఒత్తుకోకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. అప్పుడే టేస్ట్ బాగుంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా అప్పాలను మధ్య మధ్యలో కలుపుతూ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా అప్పాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. ఇక మరలా ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా అప్పాలను చేసుకొని ఆయిల్లో వేసుకొని వాయిల కొద్దీ అప్పాలను ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నారంటే 3 రోజులైనా పాడైపోవు ఈ అప్పాలు ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే. చూసారు కదా, ఇలా నేనైతే కొన్ని అప్పాలను చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మా పిల్లలైతే ఒక్కటి కూడా మిగల్చకుండా మొత్తం తినేశారండి. అంత టేస్టీగా ఉన్నాయి, పిల్లలకు చాలా చాలా నచ్చాయి. తప్పకుండా మీరు కూడా ఈ గోధుమ పిండి బెల్లం అప్పాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల సాఫ్ట్గా ఉన్నాయి. ఇక ఈ గోధుమ పిండి బెల్లం అప్పాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. శ్రావణ మాసం అమ్మవారికి నైవేద్యాల్లో ఒకటైన రవ్వ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రవ్వ పులిహోరను ఇదే ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే పొడి పొడిలాడుతూ పులిహోర చాలా రుచిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ రవ్వ పులిహోర ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటాను చూడండి, ఆ రవ్వని ఒక కప్పు తీసుకోండి. ఈ రవ్వని కాస్త ఫ్రై చేసుకోండి. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు. మీరు కావాలంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రవ్వని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మరో కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 కప్పుల నీళ్లు తీసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ నీళ్లు వేసుకున్నారంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది పులిహోర. ఈ వాటర్లో రుచికి తగ్గట్లుగా రవ్వ మొత్తానికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. అండ్ ఈ నీళ్లు మరిగిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వని ఈ వాటర్లో వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మీరు రవ్వ ఏ కప్తో తీసుకుంటే అదే కప్తో వాటర్ కొలుచుకొని వేసుకొని ఇలా రవ్వని ఉడికించుకున్నారంటే రవ్వ పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఆయిల్ వేసాం కాబట్టి చల్లారిన తర్వాత పూర్తిగా పొడి పొడిలాడుతుంది. చూసారు కదా, ఒక నిమిషం పాటు ఇలా మూత పెట్టేసి ఉడికించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ముందుగా ఇలా ముద్దగానే ఉంటుంది, చల్లారిన తర్వాత మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చల్లారిపోయిన తర్వాత చేత్తో గనక మనం ఇలా కొంచెం కలిపినట్లుగా అన్నారంటే రవ్వ పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. కరెక్ట్ క్వాంటిటీ ఏంటంటే ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ మాత్రమే. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో కనుక మ్యాష్ చేసుకున్నారంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా పొడి పొడిగా రవ్వని అనేసిన తర్వాత ఇందులో తగినంత నిమ్మరసం వేసుకోండి. ముందుగానే నేను నిమ్మరసాన్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక 2 కాయల చిన్న సైజు కాయల్ని నిమ్మరసాన్ని తీసుకున్నాను. ఈ నిమ్మరసం కూడా వేసుకొని రవ్వ మొత్తంలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి.
ఇలా నిమ్మరసం అంతా రవ్వకి బాగా పట్టేసిన తర్వాత దీనికి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, ఇంకా పప్పులు మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పల్లీలు వేసుకున్నాను. ఆల్రెడీ ముందు నేనే పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాను కాబట్టి ఇవి కాస్త డ్రై రోస్ట్ అయిన తర్వాత వేసుకున్నాను. పచ్చివైతే ముందుగానే వేసుకోండి. ఈ పల్లీలు కూడా ఇందులో ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని చీలికల్లా కట్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం రవ్వలో పసుపు వేసాం కాబట్టి ఇందులో ఏమీ ఎక్కువ పసుపు వేయక్కర్లేదు, ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ పోపుని ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వలో వేసుకొని పోపు మొత్తం రవ్వకి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. చూసారు కదా రవ్వ ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. నిమ్మరసం వేసిన తర్వాత ఇంకా పొడి పొడిగా అవుతుందండి ముందు ఉడికించుకున్న దానికంటే. ఇక ఈ పోపంతా రవ్వకి బాగా పట్టిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒక్కసారి కలిపి పైన జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే రవ్వ పులిహోర రెడీ అయిపోతుంది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రవ్వ పులిహోర చూసారా ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. చాలా తేలికైన ప్రసాదం, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. తప్పకుండా మీరు కూడా ఒకరోజు ఈ రవ్వ పులిహోరను కూడా చేసి నైవేద్యంగా పెట్టి చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ రవ్వ పులిహోర మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.